గాజాలో నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. తక్కువగా దొరికే పార్లేజీ బిస్కెట్ల ధరలు మండిపోతున్నాయి. అసలు ధర కంటే దాదాపు ఐదు వందల రెట్లు ఎక్కువ అమ్ముతున్నారు. గాజాలో ప్రస్తుతం ఐదు రూపాయల ఇండియన్ బిస్కెట్ రెండు వేల నాలుగు వందలకు అమ్ముడుపోతోంది. అంటే పరిస్థితి ఏ స్థాయికి దిగజారిందో వేరే చెప్పనక్కర్లేదు. ఇటీవల గాజా నుంచి ఒక పోస్టు వైరల్ అయింది. పార్లేజీ బిస్కెట్లు ఇరవై నాలుగు యూరోలకు అమ్ముడుపోతున్నాయని ఒక వ్యక్తి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. చాలాసేపు వేచి ఉన్న తర్వాత చివరకు రవీఫ్కి ఇష్టమైన బిస్కెట్లు కొన్నానన్నారు. ధర ఒకటి పాయింట్ ఐదు యూరోల నుంచి ఇరవై ఐదు యూరోలకు పెరిగినప్పటికీ రఫీఫ్కు ఇష్టమైన ట్రీట్ను తాను కాదనలేకపోయానంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దీంతో అక్కడి నిత్యావసర వస్తువులపై సోషల్ మీడియాలో చర్చలు దారితీశాయి. ఈ పోస్టు చేసిన భారతీయులు ఇండియాలో ఇంత చౌకైన బిస్కెట్లు గాజాలో అంత ధర పలకటంతో సోషల్ మీడియాలో నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. పార్లేజీ బిస్కెట్లు ఒకటే కాదు, అన్ని నిత్యావసర ధరలన్నీ ఇలానే ఉన్నాయి.